అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ నువ్వే నా శ్వాస. గీత ఏటో ఆలోచిస్తూ సైలెంట్గా కూర్చుంది. డ్రైవింగ్ చేస్తున్న విరాట్ తల తిప్పి ఆమెను చూసి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం లేదని తల అడ్డంగా ఊపింది. నువ్వలా సైలెంట్గా ఉంటే నాకు నచ్చట్లేదు. నువ్వు ఎప్పుడు నవ్వుతూ నన్ను సతాయిస్తూ ఉండాలి, అప్పుడే బాగుంటుంది. అలా మాట్లాడే వాళ్ళంటే మీకు ఇష్టం ఉండదుగా అనింది. అది అప్పుడు, ఇప్పుడు కాదు అంటుంటే ఆశ్చర్యంగా చూసింది. ఏంటి మాట్లాడావు అన్నాడు. మీరేంటి సార్ ఇలా మారిపోయారు? ఏమో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నీకు ఎలా ఉంది? ఆఫీస్కి వచ్చే ఓపిక ఉందా, లేక ఇంకో 3 డేస్ లీవ్ ఇవ్వాలా? ఇంట్లో ఉంటే బోరింగ్గా ఉంది సార్, ఆఫీస్కి వస్తాను అనింది. అలా కాదు, నీకు హెల్త్ బాగుంటేనేరా, లేకపోతే రెస్ట్ తీసుకో అన్నాడు. నేను అక్కడ చేసేది కూడా చేతులతోనే కదా సార్, ఫిజికల్ యాక్టివిటీస్ ఏముంటాయని. మనకి ఒంట్లో బాగాలేనప్పుడు బ్రెయిన్ కూడా స్ట్రెస్ అవ్వకూడదు. పర్లేదు సార్, ఇంట్లో స్ట్రెస్ కంటే ఆఫీస్కి వస్తే రిలాక్స్ ఉంటుంది అనింది అతన్ని ఊరకంట చూసి. తల తిప్పి గీతని చూశాడు. ఆ మాటకి టక్కున తల తిప్పేసుకుంది. సైడ్ స్మైల్ చేస్తూ కారు ఆపాడు. ఇక్కడ ఎందుకు ఆపాడా అని చుట్టూ చూసింది గీత. ఫ్రూట్స్ తీసుకుంటూ కనిపించాడు విరాట్. ఇప్పుడు ఇవెందుకు అని ఆలోచిస్తూ ఉండగానే విరాట్ వచ్చి తన ఒడిలో ఫ్రూట్స్ కవర్ పెట్టాడు. ఇవి ఎవరికి సార్ అనింది. ఎవరికిచ్చాను అన్నాడు ముందు చూస్తూ. నాకే అనింది. మరి ఆ ఫ్రూట్స్ కూడా నీకే కదా? అయ్యో నాకెందుకు సార్ అనగానే తల తిప్పి ఆమెను షార్పుగా చూశాడు. సైలెంట్ అయిపోయింది గీత. మీరు ఏమనుకోకపోతే మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా అనింది. ఏంటన్నాడు. డాక్టర్ అన్నట్లుగా ఒక బాస్ అయ్యుండి ఎంప్లాయీకి హెల్త్ బాగాలేకపోతే స్వయంగా మీరే ఆఫీస్ పనులు మాని నన్నెందుకు హాస్పిటల్కి తీసుకొచ్చినట్లు అని భయంగా తల తిప్పేసుకుంది. ఏ తీసుకురాకూడదా? అది కాదు, ఇప్పుడు నువ్వు ఆఫీస్ మానేస్తే నీ వర్క్ అంతా ఎవడు చేయాలి అనగానే గుడ్లు పెద్దవి చేసి, అంటే నేను మార్నింగ్ అన్నది నిజమే అన్నమాట. అవును, అప్పుడే అవును అంటే హాస్పిటల్కి రావని మొండి చేస్తావేమోనని చెప్పలేదు అన్నాడు ఆట పట్టిస్తున్నట్లు. అతను అలా అన్న వెంటనే ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. తల తిప్పి గీతని నవ్వుతూ చూస్తున్నాడు. మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాడిలా, అంటే ఆఫీస్లో ఎవరికి హెల్త్ ఇష్యూ వచ్చినా మీరే స్వయంగా హాస్పిటల్కి తీసుకెళ్తున్నారా అని అడిగింది ఉక్రోషంగా.
తీసుకెళ్దామని అనుకున్నాను కానీ వాళ్ళు నాకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు. వాళ్ళే హాస్పిటల్కి వెళ్తున్నారు అన్నాడు. కళ్ళు చిన్నవి చేసి మూతి బిగించి చూస్తూ ఉంది గీత. అంటే ఆ ఛాన్స్ వస్తే తీసుకెళ్తారన్నమాట అనింది. ఏ తీసుకెళ్ళకూడదా అన్నాడు ఆమె కోపానికి లోలోపల నవ్వుకుంటూ. ఇంకేం మాట్లాడలేదు గీత. విరాట్ కూడా ఆమెను కదిలించలేదు. మరి డాక్టర్ చెప్పిన దాని గురించి ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు కాసేపటికి. కోపంగా విరాట్ని చూసింది. ఏంటలా చూస్తున్నావు చెప్పు, త్వరగా పెళ్లి చేసుకుంటావా? మంచి అబ్బాయిని చూడనా అంటుంటే చేతిలో ఉన్న యాపిల్ని తీసి అతని మీదకి విసిరికొట్టింది కోపంతో. ఏయ్ నీకేమైనా పిచ్చా అంటూ దాన్ని క్యాచ్ పట్టాడు. అవును నాకు పిచ్చి, నువ్వంటే పిచ్చి, నీ మాటలతో ఇంకా పిచ్చెక్కిస్తున్నావు. ఎంతలా అంటే ఇంకో ఆలోచన రానంతలా నా బుర్రంతా నువ్వే నిండిపోయావు. ఎందుకు ఇలా నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు? నీకు ఎలా చెబితే అర్థమవుతుంది? అవునరా, డాక్టర్ చెప్పింది పెళ్లి చేసుకోమని. ఇప్పుడు చెబుతున్నాను, నేను పెళ్లి చేసుకోను. నాకు ఎలాంటి పెళ్లి పటాకులు వద్దు. నా హెల్త్ ఎలా పోయినా నాకు సంబంధం లేదు. ఉంటే ఉంటాను, పోతే పోతాను. అయినా మీకేంటంట? ఎందుకు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారు? మీకేం అవసరం? నా చావేదో నేను చస్తానుగా. ఆఫీస్లో వర్క్ అవ్వకపోతే నా వర్క్ నాకు పక్కన పెట్టండి. ఎంత కష్టమైనా డే అండ్ నైట్ కష్టపడి చేస్తాను. అంతేకాని నేను ఆఫీస్కి రాకపోతే వర్క్ పెండింగ్ పడుతుందని ఇలా హాస్పిటల్కి తీసుకెళ్ళి నాలో ఆశలని రేపాలని చూడకండి. రెండు చేతులు జోడించి నమస్కారం చేసింది. గీత అంటూ అరిచాడు విరాట్. కన్నీళ్లతో అతన్ని చూసింది. నేను చెప్పేది ఒక్కసారి విను. నాకిప్పుడే పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు. నేను బిజినెస్లో కాస్త ఎదిగి నా కంపెనీని పైకి తేవాలి. నాకు కొన్ని గోల్స్ ఉన్నాయి. అవి రీచ్ అయ్యాకే పెళ్లి చేసుకుంటాను. ప్లీజ్ అర్థం చేసుకో. నిజంగా ఒక మంచి అబ్బాయిని చూస్తాను, అతన్ని పెళ్లి చేసుకో గీత. నీ హెల్త్ ఇష్యూ దృష్టిలో పెట్టుకుని అంటున్న అతని మాటలకి రోషంగా చూస్తూ, తమరి సలహాలు తమరి సహాయం నాకేం అవసరం లేదు. అయినా నా మీద జాలిపడ్డానికి మీరెవరు? నేను ఇష్టం లేనప్పుడు ఇష్టం లేనట్లుగానే ప్రవర్తించాలి. ఇలా మాట్లాడి ఒక అమ్మాయి మనసుని బాధ పెట్టకండి. ఆ అమ్మాయి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. ఒక్కసారి ఆమె మనసు విరిగితే మాత్రం వాళ్ళ గాలి కూడా సోకనివ్వదు అని చెప్పి ఇల్లు రావడంతో డోర్ ఓపెన్ చేసుకుని అక్కడి నుండి ఇంట్లోకి వెళ్ళిపోయింది గీత. వెనక్కి తిరిగి చూడకుండా వెళ్తున్న గీతని అలాగే చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విరాట్. నెక్స్ట్ డే మార్నింగ్ మెలకువ వచ్చిన సీత కళ్ళు తెరిచి చూసేసరికి పక్కన ధీర్ కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళాడు అంటూ కంగారుగా లేచి అతని కోసం రూమ్ అంతా వెతికింది. అక్కడెక్కడా కనిపించకపోవడంతో జిమ్ రూమ్లో కానీ ఉన్నాడా అని వెళ్ళిన తనకి బాబు చెమటలు చిందిస్తూ కనిపించాడు. అతని బాడీని గుటకలు మింగుతూ చూస్తూ అలాగే ఉండిపోయింది. ఆమె ప్రజెన్స్ అతనికి తెలుస్తుంటే సైడ్ స్మైల్ చేస్తూ తల తిప్పి సీతని చూశాడు. ఏంటి సైట్ కొడుతున్నావా అంటుంటే తల పక్కకు తిప్పేసుకొని, నా మొగుడికి నేను సైట్ కొట్టకూడదా అంటూ లోపలికొచ్చింది.
ఎందుకు కొట్టకూడదు, బాగా కొట్టుకోవచ్చు అంటూ ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. డిస్టర్బ్ చేశానా అనింది. డిస్టర్బ్ చేశావని అన్నానా అంటూ మెడపై ముద్దు పెట్టాడు. సున్నితమైన ప్లేస్లో అతని గరుకుగడ్డం తగిలి కరెంట్ షాక్ కొట్టినట్లు అనిపిస్తుంటే, ప్లీజ్ పొద్దు పొద్దున్నే ఏంటో సరసాలు అనింది చిన్నగా. మార్నింగ్ రొమాన్స్ చాలా బాగుంటాయి అంటూ పెదవులపై చిరుముద్దిచ్చాడు. మీరు కాఫీ తాగారా? తమరు కాఫీ ఇచ్చారా? అయ్యో సారీ అండి, నేను తీసుకొస్తాను అంటూ అతన్ని వదిలి కిందకి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి దగ్గరికి లాక్కొని ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ, నువ్వు నిద్రలేచి నా దగ్గరికి వచ్చావా, కిందకెళ్ళావా అన్నాడు. ముందు ఆమెకు అర్థం కాలేదు, కానీ తర్వాత అర్థమైన దానిలా, లేదు నేరుగా మీ దగ్గరికి వచ్చాను అనగానే అతని పెదవుల్లో చిన్నగా నవ్వు విరిసింది. ఇక వెళ్ళు అన్నట్లు ఆమెను వదిలి మళ్ళీ వర్కౌట్స్ చేయడంలో పడ్డాడు. సీత అక్కడి నుండి కిందకెళ్ళిపోయింది. ఎదురుగా వెంకట్రావు, పారు ఆంటీ కాఫీ తాగుతూ కనిపించారు. వాళ్ళని అలా చూడగానే కళ్ళు చెమ్మచెరాయి సీతకి. అమ్మ సీత అంటూ దగ్గరికొచ్చారు ఇద్దరు. ఎలా ఉన్నారమ్మా అని అడిగింది సీత. బావున్నామంటూ తలూపి తల కిందకి దించుకున్నారు. సీతకు తెలీదా వాళ్ళు సంతోషంగా లేరని? ఇంకేం మాట్లాడలేకపోయింది సీత. మీరు కూర్చోండమ్మా, నేను బావున్నాను, మీరు బాధపడకండి, కాఫీ తీసుకొస్తాను అంటూ వెళ్తుంటే, ఇప్పుడే తాగాము, అల్లుడు గారికి తీసుకెళ్ళు అంటూ పంపించింది పారు ఆంటీ. అప్పుడే తన రూమ్ నుండి కిందకి స్టైల్గా దిగుతూ ఎదురుగా ఉన్న సీతని చూసి, అక్క ఇంత అదృష్టం ఎలా కొట్టేశావే? నువ్వు ఇంత సంతోషంగా ఉంటే నా కళ్ళు చూస్తూ ఎలా ఊరుకుంటాయనుకుంటున్నావు? నాకు ఈ ఇల్లు కావాలి, నీ మొగుడు కావాలి, ఇక్కడి నుండి నువ్వు వెళ్ళిపోవాలి శాశ్వతంగా అని కసిగా అనుకుంటూ కిందకి దిగుతున్న శూర్పణఖని చూసి, మౌని ఎలా ఉన్నావే అంటూ దగ్గరికి వెళ్ళింది సీత. ఫేక్ స్మైల్ పులుముకొని, బావున్నానక్క, బావా ఇంకా లేవలేదా అని అడిగింది చుట్టూ చూస్తూ. లేచారు, జిమ్ చేస్తున్నారు, ఆయనకి కాఫీ తీసుకెళ్దామని వచ్చాను. కాఫీ తీసుకెళ్తుందా? ఈ ఛాన్స్ నేను అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటూ, నువ్వు అమ్మా నాన్నలతో మాట్లాడక్క, బావగారికి నేను కాఫీ తీసుకెళ్ళి నిన్నటి నుండి పలకరించలేదుగా, పలకరించి వస్తాను అనింది. పర్వాలేదు మౌని, నీకెందుకు శ్రమ, నేను చేస్తానులే అంటుంటే, దీని ప్రేమ తగలయ్యా, ఏ నేను తీసుకెళ్ళకూడదా అని మూతి ముడుచుకొని అంటుంటే, ఎందుకు వెళ్ళకూడదు, సరే వెళ్ళు అని తల్లిదండ్రులతో పాటు కూర్చుంది సీత మాట్లాడుకుంటూ. మౌని కాఫీ కలపడం కోసం కిచెన్లోకి వెళ్ళింది. నా చేతి కాఫీ తాగి బావా ఫ్లాట్ అయిపోవాలి అనుకుంటూ వేసేదానికంటే ఎక్కువ ఎక్కువ వేస్తూ కలిపి ఆమె మీద ఉన్న చున్నీని వన్ సైడ్ వేసుకొని డ్రెస్ని కాస్త కిందకి అడ్జస్ట్ చేసుకుంటూ కాఫీ కప్ తీసుకొని వయ్యారంగా నడుచుకుంటూ మన ధీర్ బాబు కోసం వెళ్ళింది మౌని. ఆమెకు అతని రూమ్కి వెళ్ళాలంటే ఎందుకో ఏదో తెలియని టెన్షన్. ఆ టెన్షన్ కూడా ఆమెకు నచ్చేస్తుంటే బావా ఎంత కోప్పడ్డా వెనకడుగు వేయకూడదు అనుకుంటూ రూమ్ రాగానే అక్కడే ఆమె అడుగులు ఆగిపోయాయి. ఎదురుగా ఉన్న బాబు బాడీని చూసి గుడ్లు పెద్దవయ్యాయి. స్టాచ్యూలా నిలబడ్డ మౌని కాసేపటికి తేరుకొని ఒక్కో అడుగు మెల్లగా వేస్తూ చప్పుడు కాకుండా కాఫీ కప్ని పక్కన టేబుల్పై పెట్టి అటువైపు తిరిగి ఉన్న ధీర్ని వెనక నుండి హత్తుకుంది. స్పర్శలో తేడా తెలుస్తున్న ధీర్ కోపం కట్టలు తెంచుకుంటుంటే విసురుగా వెనక్కి విదిల్చాడు. అంత ఫోర్సుగా తిరిగేసరికి బక్క ప్రాణం పోయి ఫ్లోర్ మీద పడింది. ఎర్రగా మారిన కళ్ళతో ఆమెను చూసి కింద పడ్డ మౌని పీకపట్టి పైకి లేపాడు ధీర్. నీకు ఎన్నిసార్లు చెప్పాలి నన్ను టచ్ చేయకూడదు అని? ఒక మగాన్ని, అక్క మొగుణ్ణి బరితెగించి పట్టుకోవడానికి సిగ్గుగా అనిపించట్లేదా? అసలు నువ్వు ఆడపిల్లవేనా? ఛీ అని అసహ్యంగా చూశాడు. అంత గట్టిగా పట్టేసరికి ఊపిరి అందక గాలిలో గిలగిలా కొట్టేసుకుంటుంది మౌని. వదులు అన్న మాట పోడుకుపోతోంది. అసలు ఆడపిల్లవేనా? అక్క భర్తని చెడుగా ఊహించుకోవడానికి ఎంత ధైర్యం నీకు? కొంచెం కూడా సిగ్గుగా అనిపించట్లేదా? ఒంటరిగా ఉన్న ఒక మగాడి రూంలోకి రావడానికి సిగ్గు లేకుండా ఎలా పట్టుకోవాలనిపించింది? ఛీ, నిన్ను చూస్తుంటే జిగుప్సుగా ఉంది. ఇంకొకసారి ఇలా బిహేవ్ చేసినా, నా గురించి చెడుగా నీ మనసులో ఊహించినా ఆ ఊహకు కూడా వణుకు పుట్టిస్తా అన్నాడు గుడ్లు ఉరిమి చూస్తూ. నెక్స్ట్ పార్ట్లో శూర్పణఖ ఉంటుందో పోతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.